Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుదాం. ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అని రాయబడి ఉంది. అంటే ఎవరి యందు మనము విశ్వాసం ఉంచాలి అని అంటే మన రక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మనము విశ్వాసం ఉంచాలి. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనము ఎన్నడూ కూడా సిగ్గుపడము అని దేవుని యొక్క లేఖనాలు తేటగా తెలియపరుస్తూ ఉన్నాయి. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆయన యందు విశ్వాసం ఉంచవలసినటువంటి ఆయన ప్రజలు ఈ రోజున మనుషుల మీద, రక్త సంబంధుల మీద, బంధువుల మీద, అయిన వారి మీద, స్నేహితుల మీద, ఇలాగా అనేకమైనటువంటి వారి మీద, అనేకమైనటువంటి వాటి మీద వారి విశ్వాసాన్ని కనుపరచబడి సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితులు లేకపోలేదు. ఎవరినైతే వారు నమ్మారో, ఎవరినైతే వారు నమ్మి వారి జీవితాలను అప్పగించుకున్నారో, ఎవరినైతే నమ్మి వారికి ఉన్నటువంటి రహస్యమైనవన్నీ కూడా వీరికి చెప్పుకున్నారో, ఇక ఎవరినైతే వీరు నమ్మారో వారు వీరిని ఇప్పుడు ఏం చేశారు అని అంటే సిగ్గుపరుస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదండి. మన దేవుడు ఎటువంటి వాడు అని అంటే ఆయన యందు ఎవరైతే విశ్వాసాన్ని చూపుతారో వారు ఏమాత్రము కూడా సిగ్గుపడరే సిగ్గుపడరు. ఎందుకు అనంటే ఆయన వారిని సిగ్గుపడనీయడు, సిగ్గుపడనీయడు. అందుకనే నా జనులు ఇక ఎన్నడూ కూడా సిగ్గుపడరు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. నా దేవుని బిడ్డలారా, నీ విషయం అంతా కూడా దేవునితో చెప్పుకున్నా, నీ పరిస్థితి అంతా కూడా దేవునితో, క్రీస్తుతో, యేసుతో నువ్వు చెప్పుకున్నా, ఆయన ఇదిగో నమ్మి నువ్వు చెప్పినటువంటి ఆ విషయాన్ని కానీ, ఆ బాధని కానీ, ఆ పాపాన్ని కానీ నా దేవుని బిడ్డారా ఇదిగో నిన్ను సిగ్గుపరిచేటట్లుగా ఆయన చేసే దేవుడు కాదండి. కనుక ఈరోజు నీవు ఎవరి మీద మరి ఆనుకొని ఉన్నావు? ఎవరిని నమ్ముతున్నావు? ఎవరి యందు విశ్వాసం ఉంటూ ఉన్నావు? మనుషుల మీద సిగ్గుపడిపోతావు, జాగ్రత్త. పరిస్థితులు లేకపోతే నా దేవుని బిడ్డలారా ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి కదా అని అనుకుంటావేమో, ఒకానొక రోజున నీ యొక్క మిత్రులే నీకు శత్రువులుగా మారిపోతారు. నీకున్నటువంటి డబ్బు, నీకున్నటువంటి పలుకుబడి, నీకున్నటువంటి ఆస్తి, అంతస్తు, అంద చందాలు అన్నీ కూడా నీకు విరోధంగా మారిపోతాయి. దాని ద్వారా ఒక భయంకరమైనటువంటి ఆఘాతములోనికి పడిపోయేటువంటి ప్రమాదము ఉంది. వీటిని నమ్ముకొని, వీటిని ప్రేమించి, వీటి వెనకాల పరిగెత్తినటువంటి వారు ఈరోజు ఏమైపోయారో తెలుసా? నా దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చిక్కుకొని ఉన్నారు. కనుక ఆ రీతిగా కాకుండా మరి దేవుని యందు విశ్వాసం ఉంచి మరి సిగ్గుపడక ధైర్యము కలిగి తల ఎత్తుకొని అనేకులు ఎదుట దేవుని నామానికి మహిమకరంగా బ్రతుకుతావని ఆ దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా అయా, ఈ ఉదయకాలం మంది మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తోత్రాలు. అవును ప్రభా, నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఇదిగో నా ప్రభా అయ్యా, నీ మీద ఎవరైతేనైనా విశ్వాసం ఉంచి నా తండ్రి నా ప్రభా అయ్యా ముందుకు సాగుతున్నారో వారి జీవితాలను మీరు ఫలభరితంగా మార్చమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.